ఈ రెండు జిల్లాల్లో ఉండి ఏలుతుంటే మీ నిర్వాకం సాగర్ ఎడమ కాలువ కింద పొలాలు ఎండిపోతున్నాయి. చేసిర్రు హడావుడిగా ఒకటి చేస్తే మళ్ళీ పోయింది ఖమ్మం జిల్లాలో, నల్గొండ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో, సూర్యాపేట జిల్లాలో ఇప్పుడు పనులు పూర్తి కాలే. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ మేల్కొని పోయి ఏదో కింద స్థాయి ఒక చిన్న అధికారిని తిట్టినట్టు చేసి ఏం చేస్తారు? చిన్న అధికారులు ఏం చేస్తారు పాపం? మీరు కదా పాలసీ నిర్ణయించేది, మీరు ఉత్తర్వులు ఇవ్వాల్సింది మీరు, ఆదేశాలు ఇవ్వాల్సింది మీరు. మీ నిర్వాహకం వల్ల, మీరు చేస్తున్న వికృత చర్యల వల్ల అధికారులు భయపడుతున్నారు. మీ నోటి మాటగా చెప్తే చేయడానికి ఏ అధికారి కూడా ధైర్యం లేదు ఇవాళ రాష్ట్రంలో. మీ మీద విశ్వాసం లేదు, ప్రభుత్వాన్ని నడిపే పెద్దలపైన విశ్వాసం లేదు. మీరు చేస్తున్న కక్షపూరిత చర్యలు, మీరు చేస్తున్న వికృత చర్యలతోని రేపు మా మీదకి ఏమొస్తుందని అధికారులు భయపడుతున్నారు. మొత్తం రాష్ట్రంలో ఐఏఎస్ అధికారుల నుంచి ఐపీఎస్ అధికారుల నుంచి కింది స్థాయి వరకు. దీనికి పూర్తిగా మీరే బాధ్యులు, ముఖ్యమంత్రి, మంత్రులే బాధ్యులు, ప్రభుత్వమే బాధ్యులు తప్ప ఇంకోరు కాదు. ఇవాళ జరిగిన నష్టానికి, మొత్తానికి జరుగుతున్న నష్టానికి బాధ్యత ఈ ప్రభుత్వం నడుపుతున్న మీది. చెప్పిపోయిన వారం రోజుల్లోనే పూర్తి చేస్తామని చెప్పాను. వారం అయిపోయింది, 10 రోజులు అయిపోయింది, పత్తా లేదు. 24 రోజులు ఇవాళకి. నిజమే, గతంలో నిడమనూరు దగ్గర కూడా తెగింది, బుంగబడింది, తెగింది. కరెక్ట్గా వారం అంటే వారమే రోజుల్లో ఏడో రోజు సాయంత్రానికి పూర్తి చేసి ఒక్క ఎకరం ఎండకుండా నీళ్ళు ఇచ్చినాం మేము. కానీ ఈరోజు మీ తప్పిదం వల్లనే జరిగింది, మీలో కొంతమంది మంత్రుల వల్లనే జరిగింది. అయినా మేము దాంట్లో రాజకీయం చేయలే, మీరు అలా చిల్లర మాటలు మాట్లాడలే.
మీ హయాంలోనే
ఉత్తమ్ కుమార్ మరి ఆయన కూడా ఈ మధ్యన ఎందుకో కొంచెం ఎటెటో మాట్లాడుతున్నాడు, కొద్దిగా ప్రజలకు అనుమానం వస్తుంది ఉత్తమ్ కుమార్ రెడ్డి మాటలను చూస్తుంటే, కరెక్టే మాట్లాడుతున్నాడా, పోస్టులు ఉన్నాడా లేడా అని. మీ నిర్వాహకం వల్ల కాలువ దిగి నేను ఇంకో మాట అడుగుతున్నా, మీ ఉత్తమ్ విచారణ చేపిద్దామా? కాలువ దిగడానికి కారణం ఎవరు విచారణ చేపిద్దామా? చేసిన తప్పు కింద పెట్టుకొని ఎందుకు మాట్లాడుతున్నారు? ఇంకా తెలియదు ఒక మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అనవసరంగా? ప్రజలందరికీ తెలుసు, ప్రతి రైతు ఎవరినైనా చెప్తారు, ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి రైతు, ప్రతి మహిళ ఎవరి నిర్వాహకం వల్ల కాలువ దిగిందో. ఎందుకు మేము దాంట్లో రాజకీయాలు చేయొద్దని చెప్పి చేయలేదు. వాస్తవానికి నాకు మీలాగా అన్ని ప్రతిదానికి చిల్లర రాజకీయాలు చేసే అలవాటు లేదు.
జరిగింది ఆ రోజు చేసిన పొరపాటు వాస్తవానికి ఏదో ఖమ్మం మంచినీళ్ళు తీసుకుపోవాలని ఆతృతలు చేసి అనుకున్నాం. కానీ నేను కూడా ఇచ్చిన, నేను కూడా 10 ఏళ్ళు మంత్రిగా ఉన్నాడు, బ్రహ్మాండంగా ఖమ్మంకి ఏ ఒక్క రోజు కూడా ఇబ్బంది రాకుండా మంచినీళ్ళు తీసుకుపోయినాం, సహకరించినాం. నా మీద ఇక్కడ పొలిటికల్ విమర్శలు చేయబోయినారు మీ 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 బడుద్దాయిలే, మీ సన్నాసులే. చేయబోతు కూడా నేను ధైర్యంగా చెప్పిన, ఎస్ ఖమ్మం మంచినీళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది నాగార్జున సాగర్.